హలో గాయ్స్, ఇవాళ అయితే మనం ఈ మట్టి కుండలో మసాలా చాయ్ ఎలా చేయాలో చూసేద్దాం. మరి ఇదిగో ఇలా అయితే ఒక కుండలో నీళ్ళు పోసుకొని ఉంచుకున్నా, ఇంకో కుండలో పాలు పోసుకొని ఉంచుకున్నా. చిన్న చిన్న కుండలు ఉన్నాయన్నమాట క్యూట్గా. అండ్ ఇగో ఇంకో దాంట్లో అయితే ఇట్లా చక్కెర, చాయ్ పత్తి పెట్టుకున్నా. అండ్ ఇదంతా ఇప్పుడు మనం వేసే మసాలా, దీంతోనే టేస్ట్ అదిరిపోద్ది అనమాట. అండ్ ఫస్ట్గా ఏం తీసుకోవాలంటే అదైతే ఒకటి అల్లం, ఇది అల్లం అనమాట. అండ్ ఇది దాల్చిన చెక్క, మిరియాలు, లవంగం, ఇలైచి ఇవన్నీ అన్నమాట. ఇవన్నీ మనం దాంట్లో వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇవన్నీ వేసుకోవాలి ఇప్పుడు దాంట్లో. ఇలా అయితే సెట్ చేసుకున్నా చూడండి. ఇప్పుడు మనం మినీ కుండలో చేస్తున్నాము టీ, అదిరిపోద్ది టేస్ట్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. చిన్నది చూడండి ఇలా పెట్టుకున్నా, ఎంత క్యూట్గా ఉంది కదా. చిన్నప్పుడు మనం ఆడుకుంటుండే, ఇప్పుడు కూడా నేను చిన్నదాన్నే. ఓకే, అది పక్కన పెట్టేసి ఇట్లా ఇవన్నీ మనం ఇందాక తీసుకున్నవన్నీ ఇలా ఒక దాంట్లో వేసుకోవాలి. అల్లం, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగం, ఇలాచీ ఇవన్నీ వేసుకొని మనం వీటిని బాగా దంచాలన్నమాట. మంచిగా ఇట్లా పొడి అయ్యేదాకా, అప్పుడు మంచిగా ఇట్లా అబ్జార్బ్ అవుతుంది దాంట్లో. సో ఇలా దంచుకొని పెట్టుకోవాలి పక్కన చూడండి. అండ్ నెక్స్ట్ ఇట్లా పొయ్యికి పొగ పెట్టేసినాము, మంచిగా అయితే అంటుకుంది పొగ. అండ్ దీని మీద ఒక కుండ పెట్టేసి దాంట్లో ముందుగా అయితే నీళ్ళు పోసేసుకుందాం. నీళ్ళు పోసిన తర్వాత చాయ్ పత్తి వేసుకోవాలి. ఇట్లా చాయ్ పత్తి అయినాక చక్కెర వేసుకోవాలా. పొగ అయితే మంచిగా ఉంది. అండ్ ఇగో మిగతా ఇందాక దంచుకున్న మసాలా అంతా ఇట్లా పోసుకోవాలా. ఇట్లా ఇంకా కాసేపు ఆగాల అది మంచిగా మరిగేదాకా చూడండి. నెక్స్ట్గా అయితే ఇట్లా పాలు పోసుకుంటున్నా. పాలు పోసినాక ఇట్లా అవుతుంది అనమాట, మంచిగా మరుగుతుంది. దీన్ని కూడా కాసేపు ఉంచాలా, చిన్న పొయ్యి కదా కొంచెం టైం పడుతుంది. కానీ చూడండి ఎంత బాగా అవుతుందో. నాకైతే టేస్ట్ చాలా నచ్చింది. మీరు కూడా ట్రై చేసుకోండి ఇట్లా ఖాళీగా ఉన్నప్పుడు. చూడండి ఇప్పుడైతే మంచిగా మరిగిపోయింది. అండ్ దీంట్లో ఒక కుండలో వేసుకున్నా, నా దగ్గర చిన్న కప్పు లేకుండే అందుకే ఇట్లా చాయ్ని కుండలో పోసుకున్నా. చూడండి నా చాయ్ రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని ఇంకా ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం. వీడియో చూసినందుకు thank you guys, bye.